వ్యాపారాలకు ఆర్థిక ఊతం ఇచ్చే ప్రధానమంత్రి ముద్రా యోజనకు ఇవాల్టితో పదేళ్లు పూర్తయ్యాయి. రెండు వేల పదిహేనులో మొదలైన ఈ పథకం ద్వారా కోట్లాది మందికి రుణాలు, కొత్త అవకాశాలు దక్కాయి. మహిళలు, వెనుకబడిన వర్గాలకు ఇది ఎంతగానో ఉపయోగపడింది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి ముద్రా యోజనపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
ప్రధానమంత్రి ముద్రా యోజన పదేళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుంది. చిన్న సూక్ష్మ వ్యాపారాలకు ఆర్థిక సాయం అందించే ఈ పథకం రెండు వేల పదిహేను ఏప్రిల్ ఎనిమిదిన ప్రారంభమైంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు యాభై రెండు కోట్లకు పైగా రుణాలను అందించారు. రెండు వేల పదహారులో సగటు రుణం ముప్పై ఎనిమిది వేల రూపాయలు కాగా రెండు వేల ఇరవై ఐదు నాటికి అది లక్షా రెండు వేల కోట్ల రూపాయలకు పెరిగింది. ఈ పథకం వల్ల చిన్న, సూక్ష్మ, మధ్యతరగతి వ్యాపారాలకు రుణాలు బాగా పెరిగాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం రెండు వేల పద్నాలుగులో ఎనిమిది లక్షల యాభై ఒక వేల కోట్ల రూపాయలుగా ఉన్న రుణాలు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లకు చేరాయి. రెండు వేల ఇరవై ఐదులో ఇది ముప్పై లక్షల కోట్లు దాటుతుందని అంచనా. బ్యాంకు రుణాల్లో ఈ వ్యాపారాల వాటా పదిహేను పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఇరవై శాతానికి పెరిగింది. మహిళలు ఈ పథకంలో అరవై ఎనిమిది శాతం మంది లబ్ధిదారులుగా ఉన్నారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మహిళలకు సగటు రుణం ఏటా పదమూడు శాతం పెరిగి అరవై రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు చేరింది. వారి డిపాజిట్లు పద్నాలుగు శాతం వృద్ధితో తొంభై ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలకు పెరిగాయి. మహిళలకు ఎక్కువ రుణాలు ఇచ్చిన రాష్ట్రాల్లో ఉపాధి కూడా ఎక్కువగా పెరిగింది. అన్ని వర్గాల సామాజిక అభివృద్ధిపై దృష్టి సారించిన ప్రధానమంత్రి ముద్రా యోజన పథకంలో భాగంగా యాభై శాతం ఖాతాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు, పదకొండు శాతం మైనారిటీలకు చెందినవే ఉన్నాయి. ఇది వెనుకబడిన వర్గాలకు ఆర్థిక అవకాశాలు మెరుగైనట్లు చూపిస్తుంది. ఇక రుణ విభాగాల్లో కిషోర్ రుణాలు అంటే యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇచ్చే రుణాలు రెండు వేల పదహారులో ఐదు పాయింట్ తొమ్మిది శాతం ఉండగా రెండు వేల ఇరవై ఐదు నాటికి నలభై నాలుగు పాయింట్ ఏడు శాతానికి పెరిగాయి. ఇక ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు వచ్చే తరుణ్ రుణాలకు కూడా డిమాండ్ పెరుగుతోంది. కొత్తగా తరుణ్ ప్లస్ విభాగానికి పది లక్షల నుంచి ఇరవై లక్షల రుణాలకు జోడించారు. సగటు రుణం మూడు రెట్లు పెరిగి లక్షా రెండు వేల కోట్లకు చేరింది. మొత్తంగా రెండు వేల ఇరవై మూడులో ముద్రా రుణాల వితరణ ముప్పై ఆరు శాతం పెరిగింది. రాష్ట్రాల వారీగా చూస్తే ముద్రా రుణాల వితరణలో తమిళనాడు మూడు లక్షల ఇరవై మూడు వేల కోట్లతో మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ మూడు లక్షల పద్నాలుగు వేల కోట్లు, కర్ణాటక మూడు లక్షల రెండు వేల కోట్లు, పశ్చిమ బెంగాల్ రెండు లక్షల ఎనభై రెండు వేల కోట్లు, బీహార్ రెండు లక్షల ఎనభై ఒక వేల కోట్లతో ఉన్నాయి. మహారాష్ట్రలో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల వితరణ జరిగింది. కేంద్రపాలిత ప్రాంతాల్లో జమ్మూ కాశ్మీర్ నలభై ఐదు వేల ఎనిమిది వందల పదిహేను కోట్లతో అగ్రస్థానంలో ఉంది. ఈ పథకం తయారీ, వ్యాపారం, సేవల్లో నిమగ్నమైన చిన్న వ్యాపారాలకు సాయం చేస్తోంది. ఈ వ్యాపారాలు దాదాపు పది కోట్ల మందికి ఉపాధి కల్పిస్తున్నాయి.
వ్యవసాయం తర్వాత ఇవి రెండో అతిపెద్ద ఉపాధి వనరుగా ఉన్నాయి. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ ఈ పథకాన్ని ఆర్థిక సేవల విస్తరణకు ఉపయోగపడుతుందని పలుమార్లు గుర్తించింది. రెండు వేల ఇరవై నాలుగు నివేదికలో స్వయం ఉపాధి, మహిళా వ్యాపారాల ప్రోత్సాహానికి ఈ పథకం తోడ్పడుతుందని పేర్కొంది. ఈ పథకాన్ని బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, ఎన్బీఎఫ్పీలు, మైక్రో ఫైనాన్స్ సంస్థల ద్వారా అమలు చేస్తున్నారు. ఇరవై లక్షల రూపాయల వరకు హామీ లేని రుణాలు ఇస్తున్నారు. Micro units development and refinance agency Mudra దీన్ని నిర్వహిస్తోంది. ప్రధానమంత్రి ముద్రా యోజన చిన్న వ్యాపారాలకు ఆర్థిక బలాన్ని, ఉపాధి అవకాశాలను పెంచింది. మహిళలు, వెనుకబడిన వర్గాలకు ఈ పథకం ద్వారా కొత్త దారులు తెరుచుకున్నాయి. ఇది దేశ ఆర్థిక వృద్ధికి ఒక మైలురాయిగా నిలిచింది. Bureau report, Doordarshan news.